ఇక హైయెస్ట్ క్వాలిటీ స్టాండర్డ్స్తో పాటు కస్టమర్ సాటిస్ఫాక్షన్కు హై ప్రియారిటీ ఇచ్చే సంస్థగా అన్ని రంగాల ఇండస్ట్రీ నుంచి కితాబును అందుకుంటుంది ప్రణవ గ్రూప్. రియాల్టీ కన్స్ట్రక్షన్తో పాటు వాటి అనుబంధ రంగాలలో వినూత్నమైన అంశాలను జోడించి ఈ ఫీల్డ్లో గేమ్ చేంజర్గా అవతరించిన ఆర్గనైజేషన్ ప్రణవ గ్రూప్. స్థాపించిన అనతి కాలంలోనే ఎన్నో వినూత్నమైన ప్రాజెక్టులను నిర్మించి కస్టమర్ల మనసు గెలుచుకుంది. సామాజిక సేవలో ప్రణవ గ్రూప్ ముందుంటుంది. ఏ రంగాల వారికైనా ఎటువంటి కార్యక్రమాలైనా నిర్వహించినా ప్రణవ గ్రూప్ సహాయ సహకారాలు అందిస్తుంది. ఈ నేపథ్యంలో ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన డైరెక్టర్స్ డే కార్యక్రమానికి టైటిల్ స్పాన్సర్స్గా ప్రణవ గ్రూప్ నిలవడం గొప్ప విషయమని చెప్పుకోవచ్చన్నారు. ఈ సందర్భంగా ప్రణవ group chairman B Ravikumar, executive director and C T O B Rambabu మాట్లాడుతూ పదిహేను వేల మంది సమక్షంలో కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. తెలుగు cinema చరిత్రను ప్రపంచానికి చాటి చెప్పిన డైరెక్టర్స్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉండడం గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని ఘనంగా సత్కరించారు. ప్రణవ గ్రూప్ రవికుమార్, రాంబాబు డైరెక్టర్స్ డే సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ కావడానికి ప్రణవ గ్రూప్ పాత్ర ఉన్నందుకు సంతోషం వ్యక్తం చేశారు.
Another one sponsor for us. Suchir కార్యక్రమానికి మెయిన్ స్పాన్సర్స్. మన డైరెక్టర్స్ డే ఈవెంట్ ఇంత ఘనంగా జరిగింది అంటే దానికి మెయిన్ కారణం మన ఎస్ఎల్ఎన్. కేవలం ప్రతిభనే నమ్ముకొని ఇటు హైదరాబాద్ లోను అటు ముంబైలోను best post production house founder గా సుచిర్ ఇండియా వారికి కూడా మొమెంటో నాని గారు అండ్ అల్లరి నరేష్ గారు చేతుల మీదుగా మొమెంటోస్ ప్లీజ్. సుచిర్ ఇండియా కిరణ్ గారికి మొమెంటో.